అందరికీ నమస్కారం. సొంత వ్యక్తి బాబుకు వెన్నుపోటు, తీవ్ర కోపంలో నారా లోకేష్. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పార్టీలో కష్టపడిన వారికి గుర్తింపు లేదంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు టీడీపీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. జగన్ హయాంలో టీడీపీ జెండా మోసిన కార్యకర్తలు, జైలుకు వెళ్లిన నాయకులను పక్కన పెడుతున్నారని తిక్కారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కోసం రోడ్డుపై పోరాడినోళ్ళు, ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు ఇప్పటికీ అలానే ఉన్నారని ఆయన తెలిపారు. అధికారం కోసం ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చిన వైసీపీ వాళ్ళకి పెద్దపీట వేస్తున్నారని తిక్కారెడ్డి చెప్పుకొచ్చారు. దీనికోసమైనా లోకేష్ పాదయాత్ర చంద్రబాబు జైలుకు వెళ్ళిందంటూ నిలదీశారు. పార్టీ కార్యకర్తల దగ్గర టీడీపీ నాయకులు లంచాలు తీసుకుంటున్నారని ఆయన ఆరోపణలు చేశారు. కర్నూలు జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలు పార్టీ ఇన్ఛార్జీలుగా చెప్పుకుంటున్న నేతలు పార్టీ ఓడిపోయినప్పుడు ఏం చేస్తున్నారని సూటిగా ప్రశ్నించారు. పార్టీ గెలిచిన తర్వాత అందరూ నాయకులే అంటూ తిక్కారెడ్డి సెటైర్లు వేశారు. మన కార్యకర్తల దగ్గర మనమే డబ్బు వసూలు చేస్తే ఎలా అంటూ తిక్కారెడ్డి వేసిన ప్రశ్నతో సమావేశంలో కలకలం రేగింది. లంచం ఎవడిస్తే వారికే పనులు చేస్తారా, పదవులు ఇస్తారా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తిక్కారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్గా నిలిచాయి. టీడీపీలో అంతర్గత పోరు మొదలైందా అంటే అవునని అంటున్నారు రాజకీయ వర్గాలు. తాజాగా ఓ టీడీపీ నేత సంచలన కామెంట్ చేశారు. పార్టీ అధినేత చంద్రబాబు అరెస్టుపై టీడీపీ నేత షాకింగ్ కామెంట్ చేశారు. కర్నూలు టీడీపీ అధ్యక్షుడు పి తిక్కారెడ్డి పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ సంచలన కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబుకు కూడా ఉంటూ వెన్నుపోటు పొడుస్తున్నాడని చాలామంది అయితే తీవ్ర విమర్శలు అయితే చెప్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.